రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు పార్టీ కేంద్ర కార్యాలయంలో చేనేత రంగానికి సంబంధించినటువంటి అనేక మంది పెద్దల సమక్షంలో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇదే సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. సమాజంలో అనేక వర్గాలు ఉన్నప్పటికీ అసలు సమాజానికి నాగరికత నేర్పినటువంటి సమాజం చేనేత నేతనులు అనే దానిలో ఎటువంటి సందేహం కూడా లేనటువంటి పరిస్థితులు. ఏ కులంలో పుట్టినా, ఏ మతంలో పెరిగినా, ఏ ప్రాంతంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు కులాలు తెలియ బట్టలు వాళ్ళు వేసుకున్నటువంటి చేనేత వస్త్రాలే వాళ్ళ దర్జాతనాన్ని తెలియజేసే రీతిలో మొదటి నుంచి కూడా, ఇవాళ కాదు స్వాతంత్ర సంగ్రామం నుంచి కూడా చేనేతలు సమాజానికి సంబంధించి మనుషులకు కావలసినటువంటి బట్టల్ని నేర్చి నేర్చి వాళ్ళని సమాజానికి అందించడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి ఆ వర్గం ఇవాళ పరిపాలకుల నిర్లక్ష్యం వల్ల, పరిపాలకులు ఇవాళ ఎందుకంటే ఎన్నికల్లో ఎన్నికలకు ముందు వాళ్ళు చేసినటువంటి వాగ్దానాలు, ఓట్లు వేయించుకున్న తర్వాత ఆ వర్గాన్ని ఏ విధంగా మోసం చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఆలోచన చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఇవాళ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో చెప్పారు, సేమ్ రిపీట్ చేనేతలకి జీఎస్టీ రద్దు చేస్తా, ఉచిత విద్యుత్ ఇస్తా, అనేక రకాలుగా వాళ్ళని ఆదుకోవడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తానని చెప్పినటువంటి ప్రభుత్వం ఆ రోజు చేనేత వర్గానికి రాష్ట్ర వ్యాప్తంగా కేటాయించినటువంటి నిధులు ఇందాక చెప్పినట్లుగా సుమారు నాలుగు వందల యాభై కోట్లు నిధులు కేటాయించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని చేపట్టిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల కాలంలో సుమారు మూడు వేల ఏడు వందల కోట్ల పైచిలుకుల్ని వివిధ కార్యక్రమాల పేరుతో నవరత్నాలు, నేతన్న నేస్తము, లేకపోతే నేతన్నలకు సంబంధించినటువంటి ఆప్కోకు సంబంధించినటువంటి నిధుల్ని విడుదల చేయటము, రకరకాల కార్యక్రమాల పేరుతో సుమారుగా మూడు వేల ఏడు వందల పైచిలుకు కోట్ల రూపాయల్ని కేటాయించినటువంటి పరిస్థితులు కూడా మనం ఈ సందర్భంగా గుర్తు తెచ్చుకోవాలి. నేతన్న నేస్తం భారతదేశంలో ఎక్కడా కూడా లేదు. ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి మాట కట్టుబడి ఒక్కొక్క కుటుంబానికి ఐదు సంవత్సరాల కాలంలో లక్షా ఇరవై వేల రూపాయల్ని ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మిత్రులు మోహన్ రావు గారు ఉన్నారు ఆప్కో చైర్మన్ గా. ఆప్కో చైర్మన్ గా ఆయన హయాంలోనే ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ప్రభుత్వమే అవుట్లెట్ని ప్రారంభించి ప్రజలకి దగ్గరగా ఈ వస్త్రాలని కూడా అమ్ముకోవడానికి ఒక ఏజెన్సీని పెట్టి ప్రజలకి అందుబాటులో ఉంచినటువంటి వైనం కూడా ఈ సందర్భంగా గుర్తు తెచ్చుకోవాలా. అదే పరిస్థితుల్లో ఎందుకంటే అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతన్నల అభివృద్ధి పట్ల ప్రత్యేకమైనటువంటి చిత్తశుద్ధి కలిగినటువంటి పార్టీగా వాళ్ళ ప్రయోజనాలను కాపాడటంలో తప్పనిసరిగా, ఎందుకంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పదే పదే చెబుతున్నటువంటి జీఎస్టీ రద్దుకు సంబంధించి కానీ, ఉచిత విద్యుత్తు కాగితాల మీద ఉంటాయి, ఎక్కడా కూడా ప్రాక్టికల్గా జరుగుతున్నటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు అన్నింటిలో కూడా తప్పనిసరిగా నేతలతో పాటుగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుందన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒక మాట, ఎందుకంటే ఆయన ఎప్పుడు చెప్పినా కూడా చేనేతలకు సంబంధించినటువంటి జీవన విధానానికి సంబంధించి పార్టీకి సంబంధించి కానీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ఎప్పటికప్పుడు కూడా వాళ్ళు వాళ్ళ జీవన విధానం ఏ విధంగా కొనసాగుతూ ఉంది, ఇంకా మెరుగైనటువంటి జీవన విధానాన్ని కొనసాగించడానికి మనం ఏమేమి చేయాలన్న అంశాలపైన ప్రత్యేకమైనటువంటి అధ్యయన కమిటీలు నియమించి ముందుకు సాగినటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, తప్పనిసరిగా చేనేత వర్గానికి సంబంధించి నేతన్నలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో వాళ్ళకి అందుబాటులో ఉంటుంది, వాళ్ళకి తోడుగా ఉంటుంది, వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతి కార్యక్రమం కూడా భవిష్యత్తుకు సంబంధించి. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ రాష్ట్రంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి మెరుగైనటువంటి అన్ని అవకాశాలు కూడా అందించడానికి సిద్ధంగా ఉందన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ, ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే సహజంగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు చూసాం. తర్వాత చేనేతలు కూడా అనేక సందర్భాల్లో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తా ఉన్నాం. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మేము ఒకటే ధైర్యంగా ఉండండి, ఎవరు కూడా అధైర్యపడవలసినటువంటి పరిస్థితి లేదు. మీకు తోడుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. భవిష్యత్తుకు సంబంధించి కూడా మీకు మెరుగైనటువంటి జీవన విధానాన్ని కొనసాగించడానికి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రానున్న ప్రభుత్వంలో ప్రత్యేకంగా మీపై దృష్టి సారించే కార్యక్రమాన్ని తీసుకుంటుందన్న అంశాన్ని చెబుతూ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.